చెప్పిస్తాడనుకున్నాను, కానీ వాళ్ళిద్దరినీ బయటికి పంపించి వీళ్ళిద్దరూ ఆ గదిలోకి వెళ్తారని అస్సలు అనుకోలేదు, ఇంత మోసం చేస్తాడా అంటూ మాట్లాడేసరికి ఈలోపు రాజ్ కాస్త తలుపులు తీస్తాడు. ఏంటి పిన్ని రాజ్ రాజ్ అంటున్నావు అనగానే, నీ అసలు పేరు రాజే కాబట్టి అనగానే, ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి అని చెప్పాను. కానీ నిజం చెప్పి తీరుతానక్క, రాజ్కి గతం చెప్పి తీరుతాను. నన్ను ఇంత మోసం చేసిన తర్వాత మీరు చెప్పినట్టుగా నేనెందుకు వినాలి? చూడు రాజ్, నువ్వు ఇంట్లో వాళ్ళని ఏ వరుసలతో అయితే పిలుస్తున్నావో వాళ్ళందరూ నీ నిజమైన బంధువులు. మీ అమ్మ నిన్ను క తొమ్మిది నెలలు కని మోసిన మీ అమ్మ, నీ పక్కన ఉన్న కళావతి నువ్వు తాళి కట్టిన నీ భార్య. నీ భార్యనే నువ్వు మళ్ళీ గతం మర్చిపోవడం వల్ల ప్రేమిస్తున్నావు. నీకు దగ్గరైతే ఎక్కడ నీకు గతం గుర్తొచ్చేస్తుందో, నీకు ప్రమాదం జరుగుతుందేమోనని కావ్య నీకు దగ్గర కాకుండా దూరంగా ఉంది. వీళ్ళంతా నీ బంధువులే, నేను పిన్నినే, మీ బాబాయ్ బాబాయ్ అని చెప్పి మొత్తం చెప్పేసరికి చిన్నత్తయ్య గారు ఏం చేస్తున్నారు అనగానే, నా కొడుకు కోళ్ళు సంతోషంగా ఉంటారని నేను ఇంతాక ప్లాన్ చేసి వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్కి ఏర్పాటు చేస్తే వాళ్ళిద్దరినీ బయటికి పంపించేసి నువ్వు రాజు ఇద్దరు గదిలోకి వెళ్తారా, నా కొడుకు కోడలికి అన్యాయం చేస్తారా అంటూ మాట్లాడేసరికి, నీకేమన్నా పిచ్చా, ఇప్పుడు రాజుకి గతం గుర్తు చేసావు, వాడికి ఏదైనా జరిగితే అంటూ మాట్లాడేసరికి రాజు కాస్త స్పృహ తప్పి పడిపోతాడు. పడిపోయేసరికి నేను చెప్తూనే ఉన్నాను ఈ ఇంటికి రావద్దని, నా మాట వినిపించుకోకుండా తీసుకొచ్చారు. ఇప్పుడు చిన్నత్తయ్య గారు కల్ కవిగారి మీద ఉన్న ప్రేమతో నిజం చెప్పేశారు. చూడండి అత్తయ్య ఏం జరిగిందో, ఇప్పుడు ఆయన స్పృహ కోల్పోయారు, ఏం జరుగుతుందో ఏంటో అనగానే వెంటనే సుభాష్ కాస్త డాక్టర్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి డాక్టర్ అయితే వస్తాడు. వచ్చి రాజుని చెక్ చేసేసరికి కంగారు పడాల్సింది ఏమీ లేదు సుభాష్ గారు, అంతా మన మంచికే, రాజుకి పూర్తిగా గతం గుర్తొచ్చేసింది అని చెప్పాను. కానీ ఏంటి డాక్టర్ మీరు చెప్పేది నిజమా అనగానే అవును, రాజుకి పూర్తిగా గతం గుర్తొచ్చేసింది, తను మైండ్ అంతా నార్మల్గానే ఉంది అని చెప్పనేసరికి గదిలోకి వెళ్తారు. సుభాష్ వెళ్ళేసరికి డాడీ అని చెప్పి అంటాడు. అంటే డాడీ అని పిలిస్తే గతం గుర్తొచ్చినట్టు, నాన్న అని పిలిస్తే గతం గుర్తు రాలేనట్టు వాళ్ళు అంచనా వేసుకుని వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా సుభాష్ని చూడడంతో డాడీ మమ్మీ ఎక్కడా అని చెప్పాను. కానీ అవును రాజ్కి గతం గుర్తొచ్చేసింది అపర్ణ అని చెప్పనేసరికి అందరు కూడా లోపలికి వెళ్తారు. ఇంకా ఎప్పుడైతే రాజ్కి గతం గుర్తొచ్చిందన్న విషయం తెలిసిందో రుద్రాని గుండెల్లో బండరాయి పడినంత కంగారు పుడుతుంది. రాజ్కి గతం గుర్తొచ్చేసిందంటే యామని వంక కూడా చూడడు కదా, ఇప్పుడు యామని పరిస్థితి ఏంటో, ఏం చేస్తుందో పిచ్చిది అనుకుంటూనే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తుంది యామినికైతే. ఏంటి యామిని ఏం చేస్తున్నావు, ప్లాన్లు చేసుకుంటున్నావా? నువ్వెంత ప్లాన్ చేసినా వర్కౌట్ కాదులే, ఎందుకంటే రాము రాజ్గా మారిపోయాడు కదా, రాజ్కి గతం మొత్తం గుర్తొచ్చేసింది కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు ఆంటీ, రాజ్కి గతం గుర్తొచ్చేసింది అనగానే అవును రాజ్కి గతం గుర్తొచ్చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యామిని. తన తండ్రినే పొ పొడిచి తన పెళ్లి చేసుకోవాలనుకున్న యామినికి షాక్గానే అనిపిస్తుంది. ఇంకా రాజ్కి గతం గుర్తొచ్చేసేసరికి అంతా కూడా చాలా సంతోషపడతారు. ఇప్పటి వరకు ఈయన ఎక్కడున్నారో ఏంటో ఈయనకి తెలియదేమో అత్తయ్య అని చెప్పనేసరికి నాకు అన్నీ తెలుసు కళావతి, నేను ఎన్ని రోజులు యామిని వాళ్ళ దగ్గర ఉన్నాను కదా అని చెప్పనేసరికి అంటే మీకు గతంతో పాటు ఇప్పటి వరకు జరిగిందంతా కూడా గుర్తొచ్చిందండి అని చెప్పాను. కానీ అంతా గుర్తుంది, నువ్వు నా కోసం ఎంత స్ట్రగుల్ అనుభవించావో గుర్తుంది, యామినికి నీకు మధ్య వార్ జరుగుతుందన్న విషయాన్ని కూడా నేను అర్థం చేసుకున్నాను అని చెప్పనేసరికి అయితే పదండి ప అయితే పద అని చెప్పాను. కానీ ఎక్కడికండి అనగానే ఆ యామినికి బుద్ధి చెప్పడానికి అని చెప్పనేసరికి వదిలేసండి, తన పాపాన్న తనే పోతుంది అని చెప్పాను. కానీ లేదు, తన పాపాన తన పోదు, వార్నింగ్ ఇవ్వాలి, మళ్ళీ మన వైపు చూడకు చూడాలంటేనే కూడా భయం వేసేటట్టుగా గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పి ఇంకా రాజు అయితే కావ్యం తీసుకుని నేరుగా యామిని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళేసరికి బావా అని పిలవబోయి, ఏంటి బావా అని పిలుస్తున్నావా? ఎన్ని రోజులు నువ్వు అది చెప్పే కదా నన్ను మోసం చేశావు, ఎన్ని రోజులు నేనే నీ భావనని, ఇదే నా ఇల్లని, నా తల్లిదండ్రులు చనిపోయారని నువ్వు చెప్పేవన్నీ కూడా నేను మర్చిపోయాను అనుకుంటున్నావా? నాకు గతంతో పాటు నీతో ఉన్న అన్నీ కూడా గుర్తున్నాయి. పాపం నా భార్య ఎంతలా తాపత్రయపడింది అంతా గుర్తుంది అని చెప్పనేసరికి నా ప్రేమను కూడా అర్థం చేసుకోవాలి కదా రాజ్ అనగానే, నీకేమన్నా పిచ్చాయామని, నీ ప్రేమను నేనెలా అర్థం చేసుకుంటాను, నాకు పెళ్ళి జరిగింది యామని అనగానే అప్పుడు నేను ప్రేమించేటప్పటికి నీకు పెళ్ళి జరగలేదు కదా రాజ్ అనగానే, నీ సైకోతత్వానికి నేను సరిపోను, నీ మెంటాలిటీకి నీ బిహేవియర్కి నాకు సెట్ కాదు, నేను ఏదైనా సరే మొహం మీద చెప్పే మనిషిని, కానీ నువ్వు ఏదైనా నాకే సొంతం కావాలి అనే నీ మ నీ సెన్స్లెస్ బిహేవియర్ నాకు అస్సలు నచ్చదు. నా కుటుంబాన్ని నీ కుటుంబంగా చూసుకోవాలి తప్ప నాతో ఎవరూ మాట్లాడకూడదు అని నీ మైండ్ నాకు అస్సలు నచ్చదు. ఎప్పటికీ కూడా నీ మైండ్ మారలేదు. నేను మరొక అమ్మాయికి భర్తని అన్న విషయం నీకు తెలిసినా మళ్ళీ మళ్ళీ నన్నే కోరుకుంటున్నావు, నాతోనే ఉండాలనుకుంటున్నావు. అసలు నువ్వు చేసేది ఏదైనా బాగుందా? నీ మైండ్కి ఏదైనా మంచిది అని అనిపిస్తుందా? నీ బుద్ధి ఏదైనా బాగుందా అని చెప్పనేసరికి, అది కాదు రాజ్, నీ మీద ప్రేమతోనే కదా అని చెప్పాను. కానీ దీన్ని ప్రేమ అనరు, పైశాచికత్వం అంటారు, కామం అంటారు. మరొక ఆడదాన్ని భర్తని కోరుకునే దాన్ని ఏమంటారో ఇంతకు మించి నాకు చెప్పడం చేత కాదు. చూడండి అంకుల్ ఆంటీ, మీరు నేను ఇక్కడ ఉన్నన్ని రోజులు మీరు మీ కూతురు చెప్పినట్టుగా మీ కూతురు సంతోషం కోసం నాతో ప్రవర్తించారు. నిజానికి మీ అమ్మాయి తప్పు చేస్తుందన్న విషయం మీకు తెలుసు ఆంటీ, మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ అంకుల్ మీకు మాత్రం బాధ ఉంది కదా, నా భార్య కావ్యకు అన్యాయం చేస్తున్నానని మీరు బాధపడేవారు కదా అంకుల్ అని చెప్పాను. కానీ చూడు రామ్, నా కూతురు సంతోషం కోరుకోవడంలో తప్పలేదు, అలాగని మరొక ఆడపిల్ల జీవితం నాశనం చేసి నా కూతుర్ని సంతోషంగా చూసుకోవాలనే ఆశ మాత్రం నాకు లేదు అని చెప్పనేసరికి, నాకు తెలుసు అంకుల్, మీరు అలాంటి మనిషి కాదని అర్థం చేసుకున్నాను అని చెప్పాను. కానీ వెళ్ళు రాజ్, నువ్వు కావ్యాస్ ఎప్పుడూ సంతోషంగా ఉండండి, యామనిని తీసుకుని మేము ఏ ఫారెనో వెళ్ళిపోతాం, ఇక్కడుంటే నీ ఆలోచనలతోటే ఉంటుంది యామని అనగానే, ముందు యామనికి ఎవరొకళ్ళు ఇచ్చి పెళ్లి చేయండి అంకుల్, ఈ ఒంటరితనం నుంచి బయటకు వస్తుంది, నచ్చ చెప్పండి. పోనీ నేనే ఎవరినైనా చూసి పెళ్లి చేయమంటే చేస్తాను, నాకు అభ్యంతరం లేదు, నా చేతుల మాదిగానే కా యామనికి పెళ్లి జరిపిస్తాను అని చెప్పనేసరికి, వద్దులే బాబు, మళ్ళీ నిన్ను చూస్తే తన మైండ్ మారే అవకాశం ఉంది, మేము ఏ ఫారెనో తీసుకువెళ్ళి తనకు ట్రీట్మెంట్ చేయించి తనను మళ్ళీ మామూలు మనిషిని చేసుకున్న తర్వాత ఎవరొకరికి ఇచ్చి పెళ్లి చేస్తాము అని చెప్పాను. కానీ సరే అంకుల్ వెళ్ళొస్తాము అని చెప్పాను. కానీ వెళ్ళండి బాబు, మళ్ళీ ఈ వాతావరణంలో కానీ మా ఇంటి దరిదాపుల్లో కానీ రావాలని ప్రయత్నించొద్దు, యామనిని చూడాలని మాత్రం అనుకోవద్దు, తనకి మిమ్మల్ని మీ మైండ్ నుంచి దూరం చేసే పరిస్థితి తీసుకొస్తాము అని చెప్పి యామిని తండ్రి అయితే చెప్తాడు. చెప్పేసరికి కావ్యం తీసుకుని రాజ్ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఇంకా రుద్రాని అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటత్తా యామినితో కలిసి బాగానే ప్లాన్ చేసినట్టున్నావే, నీ కొడుకుని ఇంటి వారసుణ్ణి చేద్దామని. నీ కొడుకుకి ముందు అమ్మాయిలు పిచ్చి తగ్గించు, తర్వాత ఇంటి వారసుడు అవుతాడు. స్వప్న, నీ నగలన్నీ కూడా రాహుల్ తీసుకుని వేరే అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు రాజ్ అనగానే, అవును వేరే అమ్మాయి దగ్గరికే వెళ్ళాడు, రాహుల్కి ఫోన్ చేయి, రాహుల్ ఎక్కడున్నాడో తెలుసుకో, ఒకవేళ నువ్వు తెలుసుకోని పక్షంలో అప్పుకు ఫోన్ చేసి రాహుల్ సిగ్నల్ని ట్రేస్ అవుట్ చేసి అక్కడికి వెళ్ళి నీ నగలు తెచ్చుకో, నీ మొగుడిని చితక్కొట్టైనా సరే అని చెప్పాను. కానీ thank you Raj అని చెప్పి అప్పుకు ఫోన్ చేసేసరికి అప్పు లొకేషన్ చెప్తుంది. చెప్పేసరికి ఇంకా డ్రైవర్ని తీసుకుని నేరుగా అక్కడికి వెళ్ళి దాని దగ్గర ఉన్న ఏడు వారాల నగలు తీసుకుని ఇద్దరిని కూడా ఓక దంపుడే ఇద్దరిని కూడా చితక్కొట్టి చితక్కొట్టి వస్తుంది అప్పు.
స్వప్న అయితే నీకు కూడా ఇలాగే పడతాయి అత్త, ఇంకొకసారి నా చెల్లెల విషయంలో కానీ నా విషయాల్లో కానీ జోక్యం చేసుకుంటే అంటూ గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది స్వప్న అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.